ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, సరిగ్గా రెండు రోజుల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు నీకు ఒక ముఖ్యమైన వ్యక్తి నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది తల్లి. ఇది అసలు ఎవరు బాబా, ఎందుకు వస్తుంది అని తెలుసుకోవాలి అంటే జాగ్రత్తగా ఇది విను తల్లి, అప్పుడే కదా నీకు అర్థమవుతుంది అని బాబాగారితో చెప్పబోతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఆ కాల్ ఎవరు చేయబోతున్నారు, ఏంటి అలాంటివన్నీ కూడా మనం స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇది ఖచ్చితంగా నువ్వు వినే తీరాలి తల్లి. ఇక నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఇక సరిగ్గా రెండు రోజుల తర్వాత మధ్యాహ్నం సమయంలో నీకు ఒక వ్యక్తి నుండి ఫోన్ కాల్ రాబోతుంది. ఇక అది ఎవరో తెలుసుకోవాలి అంటే చివరి వరకు ఇది విని తీరాల్సిందే కదా. ఖచ్చితంగా నువ్వు నేను చెప్పేది ఒక్క మాట కూడా విడిచిపెట్టకుండా వినాలమ్మా. నేను నీ కేవలం నీకోసమే కదా తల్లి ఈ సందేశాన్ని తీసుకొచ్చాను చెప్పు. ఇప్పుడు నువ్వు ఎన్నో కష్టాలతో సమస్యలతో నలిగిపోతున్నావు కదా. అసలు నా జీవితంలోకి అదృష్టమే రాదా బాబా అని అడుగుతున్నావు. ఆ వార్త నీ చెవిన పడిన మరుక్షణం నీ జీవితంలోకి సంతోషాలు ఆనందాలు అడుగుపెట్టబోతున్నాయి బిడ్డ. అంతేకాదు, కష్టాలు, బాధలు, సమస్యలు, నష్టాలు అన్నీ కూడా నీ నుంచి శాశ్వతంగా బయలుదేరి వెళ్ళిపోబోతున్నాయి తల్లి. అవునమ్మా, నేను చెప్తున్న మాట వాస్తవం తల్లి. ఎందుకంటే నేను ఏది చెప్పినా సరే ఒక తండ్రి స్థానంలో ఉండి, ఒక సోదరుడి స్థానంలో ఉండి నీ మంచి కోసం, అలానే నీ భవిష్యత్తు కోసం మాత్రమే కదా చెబుతూ ఉంటాను. ఎప్పుడూ కూడా కష్టాల సుడిగుండంలో పడి ఎలా బయటపడాలో నువ్వు అర్థం కాక నీ జీవితానికి ఈరోజు ఒక మంచి మార్గాన్ని వేశాను. కాబట్టి నువ్వు ఆ మార్గంలో నుంచి నువ్వు నడక ప్రారంభిస్తే మాత్రం నీ జీవితం అంతా సంతోషదాయకంగా మారుతుంది. మరి బాబా, ఈ సమస్య నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటావు కదా బిడ్డా, నీ యొక్క మనస్తత్వం అనేది నాకు పూర్తిగా తెలుసమ్మా. నువ్వు అందరిలా కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచి మనసు కలదానివి. ఎదుటివారిని ఎప్పుడైనా నష్టపరచాలని కానీ, కష్టపెట్టాలని కానీ, నీ మాటలతోటి కృంగదీయాలని కానీ ఎప్పుడూ నువ్వు అనుకోలేదు. అసలు ఎదుటివారి నాశనాన్ని కోరుకోవడమే లేదు. అసలు కలలో కూడా వాళ్ళకి చెడు చేయాలని చెప్పి అస్సలు అనుకోవు. అంతేకాదు, నీకు ఏదైనా సరే ఎదుటి వారి నుంచి కష్టం కలిగినప్పటికీ కూడా నువ్వు వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఆశిస్తావు. ఆ కష్టాన్నంతా ఓర్చుకొని ఒక్క మాట కూడా వాళ్ళని అనకుండా ఆనందంగా ముందుకు వెళ్ళిపోతావు. అంత గొప్ప మనసు నీది. అలానే ఎదుటివారు నీ నుంచి సాయం పొంది మళ్ళీ నీకు సహాయపడ్డప్పుడు వారు నిన్ను దూరం పెట్టినా సరే వారిని కూడా తిరిగి ఒక్క మాట కూడా నువ్వు అస్సలు అనవు. ఇంత గొప్ప మనసు ఎవరికుంటుంది చెప్పు బిడ్డ. అసలు చెప్పాలంటే ఈ యొక్క ప్రపంచంలో నువ్వు కేవలం నీలా ఉంటే మాత్రం నీ జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది కదా తల్లి. అసలు ఎందుకు ఇలా అంటున్నారు బాబా? మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప అంటే తప్పు అని చెప్పి నేను చెప్పడం లేదమ్మా. కానీ ఎవరు నీతో ఎలా అయితే ఉంటున్నారో వారితో కూడా నువ్వు అలానే ఉండాలి తల్లి. అదే నేను చెబుతూ ఉంటాను. నీ యొక్క చేష్టలతోటి నీ యొక్క మాటలతోటి ఎదుటి వారికి నువ్వు నష్టం కలిగించాలన్నమా నేను చెప్పడం లేదు. ఎదుటివారు నీకు ఏ విధమైన సాయం చేయనప్పుడు నువ్వు వారికి సాయం చేయడానికి వెళ్ళొద్దు అని కూడా నేను చెప్పలేదు తల్లి. అంతేకాదు, ఎదుటివారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, అలానే నువ్వు కూడా నాశనం చేయాలని చెప్పి నేను అనడం లేదు. నువ్వు ఇతరులకి మంచి మనసుతో సాయం చేస్తున్నావు. ఆ సాయానికి తగ్గ ప్రతిఫలం ఏదో ఒక రోజు నీ ముందుకు వస్తుంది బిడ్డ. అలానే ఎవరు ఎన్నిసార్లు నిన్ను మోసం చేసినా సరే నువ్వు మంచి మనసుతో వారికి సాయం చేస్తున్నావు బిడ్డ. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి. నీతో మంచిగా మాట్లాడుతూ నీతులు చెబుతూ నీ వెనక గోతులు తవ్వుతూ ఉన్నారు కొంతమంది. వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నువ్వు కొంతమందిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారికి ఎలాంటి భయం అనేది కూడా కలగకుండా ఎన్ని చేసినా సరే నన్ను మళ్ళీ మళ్ళీ క్షమిస్తారు కదా అని చెప్పి అనుకుంటూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అవును బిడ్డ, అసలు వాళ్ళకి అది ఒక అలుసుగా అయిపోతుంది. దీని కారణంగా వారు మళ్ళీ నిన్ను మోసం చేయడం మొదలెడతారు అని తెలుసుకో. మళ్ళీ వాళ్ళ వాళ్ళ అవసరాలకు నిన్ను వాడుకోవడం, తర్వాత మోసం చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకే వాళ్ళందరినీ శాశ్వతంగా దూరం పెట్టడం వల్ల నీకు మంచి జరుగుతుంది తప్ప చెడు అనేది ఎప్పటికీ జరగదు అని గుర్తుపెట్టుకో బిడ్డ. అంతేకాదు, నీ బంధువులలోనే నీ మీద పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నీ యొక్క అత్తింటి వైపు వారు ఉన్నారు, అలానే నీ పుట్టింటి వైపు వారు కూడా ఉన్నారు. ఇక వాళ్ళు నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. నువ్వు బాగుపడితే చూడలేకపోతున్నారు. నీ ఎదుగుదలను తొక్కేయాలి అని చెప్పి చూస్తూ నిన్ను ఒంటరిగా నిలబెట్టాలని అనుకుంటున్నారమ్మా. నువ్వు ఎప్పుడు పతనమవుతావా, ఎప్పుడు ఏడుస్తావా, ఎప్పుడు కిందకి పడిపోతావా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక నువ్వు ఎంత సంపాదించుకుంటున్నావో, ఎంత వెనకేసుకుంటున్నావో అని చెప్పి వారు ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం అనేది ఎక్కువ మొత్తంలో లాక్కోవాలి అని ఒకే ఒక ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్ష్యను చూపించే అవకాశం కూడా కనిపిస్తూ ఉందమ్మా. అది నీ యొక్క రక్త సంబంధికులు కాకపోయినప్పటికీ కూడా ఇతర బంధువుల్లో ఉన్న వ్యక్తులు అయితే కేవలం ఇలానే చూస్తున్నారు అని తెలుసుకో.
వారి యొక్క చూపులను బట్టి, మాట తీరును బట్టి నీకు ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారు, ఎదుటివారు నీ మనస్తత్వాన్ని ఏ విధంగా లెక్క కడుతున్నారు, నీ మాటకి ఎంతవరకు విలువ ఇస్తున్నారో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి బిడ్డ. ఇక అలానే ఇన్ని జాగ్రత్తలు చెప్పిన నేను ఒక శుభవార్త చెప్పకుండా ఉంటానా చెప్పు? ముందుగానే చెప్పాను కదా, ఇక రెండు రోజుల్లో ఒక వ్యక్తి నుంచి నీకు ఒక మంచి ఫోన్ కాల్ రాబోతుంది అని. బిడ్డ, ఇక రెండు రోజుల్లో విజయదశమి రాబోతుంది. నీకు విజయాల్ని తెచ్చి తెచ్చిపెట్టే విజయదశమి రాబోతుందమ్మా. ఇక ఆ రోజున నువ్వు కోరుకున్న ఒక ముఖ్యమైన కాల్ నీకు రాబోతుంది. అది నువ్వు కోరుకున్న బంధం దగ్గర కానివ్వచ్చు, అలానే మీ స్నేహితుల ద్వారా కానివ్వచ్చు, లేదా నువ్వు కోరుకున్న మంచి ఉద్యోగం యొక్క కాల్ లెటర్ అయినా రావచ్చు. ఇలా ఏదైనా సరే తల్లి, నీ జీవితం మారడానికి సంబంధించిన ఒక మంచి వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రాబోతుంది. చెప్పాలంటే ఆ ఒకే ఒక్క ఫోన్తో నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. ఇక ఆ ఫోన్ కాల్ నీ జీవితంలో వచ్చినప్పటి నుంచి ఇక నీకంతా సంతోషమే, పట్టిందల్లా బంగారమేనమ్మా. చివరిగా ఒకటి చెబుతున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే ఇల్లు అనేది కొనాలి అనుకుంటున్నా, లేదా గృహప్రవేశం చేయాలి అనుకుంటున్నా సరే విజయదశమి రోజు చేసి చూడు. ఇక నీకు అన్నీ విజయాలే వస్తాయి. ఓటమి అంటూ ఏదీ రాదమ్మా. ప్రతిదీ దాంట్లో కూడా నువ్వు గెలుపుని సాధిస్తావు. నీ వ్యాపారంలో మంచి లాభాలు తెప్పించుకుంటావు. బిడ్డా, నేను చెబుతున్నాను కదా, నువ్వు ఏ పనైనా సరే మంచి పని మొదలు పెట్టాలి అనుకుంటున్నప్పుడు ఆ రోజు కనుక నువ్వు మొదలెట్టావు అంటే నీ జీవితం ఇంకా మంచిగా మారుతుందమ్మా. నువ్వు మంచి ఆలోచనలు చేస్తే ఎప్పుడూ మంచిగానే ఉంటావు. అవును తల్లి, నువ్వు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు, ఇక అస్సలు ఆలోచించుకోవాల్సిన పని లేదు. సంతోషం వచ్చినప్పుడు ఎప్పుడు ఎగిరెగిరి పడకమ్మా. ఎప్పుడూ కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు మంచిగా ఉంచుకోగలగాలి. సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఒకేలా ఉండగలగాలి. నీ జీవితంలో అన్నిటినీ కూడా నువ్వు ఒకే రంగా ఒకే రకంగా చూడగలగాలి. ఇలా చూడగలగడం ఎప్పుడైతే నేర్చుకుంటావో ఇక ఆ క్షణం నుంచి నీ మనోధైర్యానికి ఎప్పుడూ కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు బిడ్డ. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకు. అలానే ఒక మాట చెబుతాను విను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా బాబా, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు గౌరవం విలువ ఇవ్వడం లేదు బాబా అని అంటున్నావు కదా. ఇక వాళ్ళందరూ కూడా నీకు గౌరవ మర్యాదలు ఇచ్చేలా నేను నీకు చేయబోతున్నాను తల్లి. నీ జీవితాన్ని మంచిగా మార్చబోతున్నాను. చెప్పాను కదా, నీ జీవితంలో విజయాన్ని నేను నీకు అందించబోతున్నాను తల్లి.
గుర్తుపెట్టుకో, వసుదేవుడు అంతటి వాడే గాడిద పళ్ళు పట్టు గాడిద కాళ్ళు పట్టుకున్నారు. కాబట్టి నీ యొక్క అవసరాలను తీర్చడం కోసం ఎదుటి వారిని నాలుగు సార్లు పలకరించి అడగడంలో తప్పులేదు కదమ్మా. వారు ఏ విధంగా అయితే నీ అవసరాలను అవసరాలు నీ వద్దకు వచ్చి తీర్చుకుంటున్నారో అలానే నువ్వు కూడా చేయడంలో తప్పేముంది చెప్పు. నలుగురిలో నువ్వు ఎలా అయితే వారి యొక్క అవసరాలను తీర్చడానికి వెళ్ళి వారి యొక్క గౌరవాన్ని పెంచుకుంటున్నావు కదా, అలానే వారిని కూడా ఉపయోగించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు తల్లి. అది పూర్తిగా నీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే బిడ్డ, నీ యొక్క డబ్బు గౌరవం నష్టపోనంత వరకు ఎదుటి వారితో నువ్వు ఎలా అయినా కూడా మాట్లాడుకోవచ్చు. అది నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. ఇక ఇప్పుడు నీ జీవితం మారబోతుంది తల్లి. ఇక అతి కొద్ది రోజులలోనే, చెప్పాను కదా, రెండు రోజులలోనే ఒక అద్భుతం జరగబోతుంది అని. అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది తల్లి. నువ్వు ఎదురు చూసే శుభవార్తని నువ్వు వినబోతున్నావమ్మా. ఆ వార్తని చెవిన పడిన వెంటనే నీ జీవితానికి ఇక ఇది చాలు బాబా అని నువ్వే అంటావు. అసలు ఈ ఒక్క శుభవార్త నీ బంధువుల నుంచి రాబోతుంది. ఎటువైపు నుంచైనా సరే ఆ శుభవార్త అనేది నీకు రాబోతుందమ్మా. ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నావు అంటే అది ఏ క్షణమైనా సరే నీ ఇంటి గడప తొక్కవచ్చు, నీ దగ్గరికి రావచ్చు కూడా. ఇక నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది బిడ్డ. ఇక నీ లైఫ్లో ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవి కూడా రావు. ఇక హాయిగా ఆనందంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.